O ten వార్తలకి స్వాగతం. కలకత్తా డాక్టర్ అత్యాచార ఘటనపై విశాఖ జిల్లా ఐద్వ సంఘం వారి ఆధ్వర్యంలో పెందుర్తి పోలీస్ స్టేషన్ మెయిన్ రోడ్డుపైన క్యాండిల్స్తో నిరసన తెలిపారు. రమణి మాట్లాడుతూ డాక్టర్ మౌమితాకి న్యాయం జరగాలి, తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, మళ్లీ పునరావృతం కాకుండా చట్టం మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విశాఖ ప్రజల తరపున మా ఐదవ సంఘం తరపున సంఘీభావం తెలియజేస్తున్నాము.
మౌమిత మీద జరిగిన అత్యాచారాన్ని హత్యను ఖండించండి. డాక్టర్ మౌమిత మీద జరిగిన అత్యాచారాన్ని హత్యను ఖండించండి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ ఐద్వా. కలకత్తాలో డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని హత్యను ఖండించండి. కలకత్తాలో డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని హత్యను ఖండించండి. దోషులను కఠినంగా శిక్షించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. జిందాబాద్ ఐద్వా.
కలకత్తాలో జరిగిన డాక్టర్ మీద హత్య ప్రయత్నం, అలాగే చంపేయడం కూడా జరిగింది. అది దుర్మార్గం అని సిఐటియుగా మేము పెందుర్తి నుంచి ఖండించడం జరుగుతుంది. అక్కడ మా ఒక డాక్టర్కే రక్షణ లేనప్పుడు ప్రధానికి కానీ పేషెంట్లకి కానీ ఎక్కడ రక్షణ అనేది ఉందని మేము డిమాండ్ చేయడం అడుగుతున్నాం. అలా అక్కడ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత దారుణాలు, హత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. పశ్చిమ బెంగాల్లో హింసలు ఎక్కువ, హింసాకాండ ఎక్కువ అనేది పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు కూడా చూసి చూడనట్టు ఉన్నారు. ఇది ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఎవరైతే అత్యాచారం చేసి చంపారో వాళ్ళని దోషులు అంటే శిక్షించి బయటికి రానివ్వకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే రెండో వ్యక్తికి కూడా భయం అనేది జరుగుతుంది. అలాగే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వారికి రక్షణ అనేది లేదు. స్వాతంత్ర రోజు ఎలా జరిగిందంటే మన స్వాతంత్రం డెబ్బై ఎనిమిదో స్వాతంత్రం జరుపుకోవడం అనేది చేసాం. అది ఎందుకు జరుపుకోవాలి స్వాతంత్రం అనేది? డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చి మనకు రక్షణ లేకపోతే మనకు ఎప్పుడు నిజమైన స్వాతంత్రం అనేది ఎప్పుడు మనం వస్తుంది అనేది మనం అడుగుతున్నాం. అలాగే అర్ధరాత్రి మహిళలు తిరిగిన రోజే మనకి నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు. అలాగే పంటబాగలు కూడా మహిళలు కూడా దారుణంగా అత్యాచారం చేస్తుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అన్యాయం. ఇది వెంటనే దోషుల్ని శిక్షించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తాం.